Praise the Lord friends, good morning. మీ అందరు బాగున్నారా? రాత్రి మంచిగా పడుకున్నారని, ఉదయాన్నే లేచిన తర్వాత ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదివారని సేవకుడిగా ఆశిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా ఇంకా వాక్యం చదవకపోతే, ప్రార్థన చేసుకోకపోతే దయచేసి మీ సమయాన్ని దేవునితో కేటాయించండి, వాక్యం చదవండి. అది మీకు దీవెన అన్న విషయాన్ని మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఓ చక్కని మాటని మీ ముందు తీసుకొస్తున్నాను. నూట యాభై కీర్తనల్లో ఇరవై మూడో కీర్తన చాలా ప్రధానమైన కీర్తన. సండే స్కూల్ పిల్లల్ని అడిగినా చెప్పదగిన ఒక అద్భుతమైన కీర్తన, యెహోవా నా కాపరి. ఆ ఒక్క మాటను ఆలోచించేద్దామా? దావీదు గారు దేవునితో ఈ మాట అంటున్నాడు, అయ్యా ఇప్పటి వరకు నేను గొర్రెలు కాసేవాడిగా ఉన్నాను, ఇప్పటి వరకు నేను గొర్రెలకు కాపరిగా ఉన్నాను, ఇక మీదట మీరు నాకు కాపరిగా ఉండండి అయ్యా, నేను గొర్రెనైపోతాను, గొర్రె స్వభావం నేను కలిగి ఉంటాను, మీరు నా కాపరిగా ఉండండి. నేను గొర్రెలకు కాపరిగా ఉంటే వాటిని ఎలా చూసుకుంటానో నాకు బాగా తెలుసు అయ్యా. అదే మీరు నా కాపరిగా ఉంటే నన్ను మీరు ఎలా చూసుకుంటారో నాకు బాగా తెలుసు. అందుకే నేను గొర్రె స్వభావం కలిగి ఉంటాను, మీరు నా కాపరిగా ఉండండి అని అన్నాడు. వినండి, గొర్రె స్వభావం అంటే ఏ స్వభావం గొర్రె కలిగి ఉండిద్ది? నెంబర్ వన్, కాపరి లేకుండా గొర్రె అడుగు ముందుకు వేయదు. దానికి అర్థం గొర్రె పూర్తిగా కాపరి మీద ఆధారపడిద్ది. మన కాపరి యేసయ్య అయితే, విశ్వాసులమైన నీవు నేను గొర్రెలమైతే మనం మన కాపరి మీద ఆధారపడుతున్నామా? ఆయన లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నామా? నీవు లేకుండా ఎక్కడికి వెళ్ళనయ్యా, నువ్వు లేనిదే దినాన్ని ప్రారంభించనయ్యా, నువ్వు లేనిదే ఉద్యోగానికి వెళ్ళనయ్యా, నువ్వు లేనిదే వ్యాపారం చేయనయ్యా, నేను పూర్తిగా నీ మీద ఆధారపడుతున్నాను అని గొర్రె స్వభావం నువ్వు కలిగి ఉన్నావా? దావీదు ఎందుకు యెహోవా నా కాపరి అన్నాడు? ఇప్పటి వరకు నేను కాపరిగా గొర్రెలుకున్నాను, మీరు నా కాపరిగా ఉండండి. మీరు నా కాపరిగా ఉంటే అద్భుతమే వేరు, మీరు చూచే ఆ సంరక్షకమైన విధానమే వేరయ్యా అని దావీదు తను తను గొర్రె స్వభావంలోకి తీసుకువెళ్తున్నాడు. ఈ ఉదయకాలం మీతో మాట చెప్పాలనుకుంటున్నాను. నీ దేవుడు నీ కాపరన్న విషయాన్ని మర్చిపోమాక. ఆధారపడ ఆయన మీద ప్రతి విషయంలో, ప్రతి సందర్భంలో, కుటుంబం ఏదైనా ఏమైనా ఎలాగున్నా, ప్రభా నీ మీద ఆధారపడుతున్నానయ్యా, నీ మీద ఆనుకుంటున్నాను, నువ్వు నా కాపరివి కదా, నాకు మేలు చేస్తావు, నాకు నాకు ఆశీర్వాదం ఇస్తావు, నా కుటుంబంలో గొప్ప కార్యాలు చేస్తావు అని మీరు దేవుని మీద ఆధారపడండి. బైబిల్ గ్రంథంలో చాలామంది దేవుని మీద ఆధారపడ్డారు. సింహాల గుహలోకి దానియేలు వెళ్ళక మునుపు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి చేతులు పైకెత్తి he was depending on God, దేవుని మీద ఆధారపడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఆధారపడిన దానియేలుని దేవుడు అద్భుతంగా సింహాల గుహలో కాపాడాడు. బైబిల్లో చాలామంది ఆధారపడ్డారు, రాజులు ఆధారపడ్డారు, ప్రవక్తలు ఆధారపడ్డారు. నజరేయుడైన యేసు నామములో మీరు దేవుని అని పిలువబడుతున్న కాపరి మీద పూర్తిగా ఆధారపడి మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాల్ని ముందుకు తీసుకెళ్తురుగాక. May God bless you. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా యేసయ్య, ఈ రోజంతా మా బిడ్డలు నీ మీద ఆధారపడడానికి నీ కృపనివ్వండి. సేవకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ప్రతి కుటుంబానికి మీరు కాపరిగా, కాపరిగా, కాపరిగా అన్ని విషయాల్లో ఉండండి అయ్యా. మీరు కాపరిగా ఉంటే మేము పచ్చికగల చోట్ల ఉంటాం. మీరు కాపరిగా ఉంటే శాంతికరమైన జలముల యొద్ద ఉంటాం. నజరేయుడైన యేసు నామములో ప్రతి ఒక్కరికి మీరు కాపరిగా ఉంటుండగా ప్రతి ఒక్కరు నీ మీద ఆధారపడే చక్కని అలవాటు బిడ్డలకు అనుగ్రహించమని, వారి చదువులో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, చేతి పనుల్లో, ప్రయాణాల్లో, పనిపాటల్లో పూర్తిగా నీ మీద ఆధారపడేవారిగా మార్చమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you all.